వైకాపా పాలనలో దళితులకు సంబంధించిన 27 సంక్షేమ కార్యక్రమాలను రద్దు చేశారని తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ధ్వజమెత్తారు. మంగళగిరిని నెంబర్ 1గా మార్చాలన్న యువనేత లోకేష్కు మద్దతుగా వైకాపా నేత షేక్ అక్రమ్ 200 మంది అనుచరులతో తెదేపాలో చేరారు. దేశ చరిత్రలోనే మొదటిసారిగా దళితుడైన G.M.C. బాలయోగిని లోక్సభ స్పీకర్గా చేసిన ఘనత తెలుగుదేశందని పేర్కొన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో ప్రతిభా భారతిని శాసనసభ స్పీకర్గా చేశామని గుర్తు చేశారు. మైనార్టీలో పేదలు ఎక్కువగా ఉన్నారని, తెదేపా ప్రభుత్వంలో ముస్లిం మైనార్టీల కోసం రంజాన్ తోఫా, దుల్హాన్, హాజ్ యాత్రకు సబ్సిడీ, రంజాన్ సమయంలో మసీదులకు రంగుల కోసం నిధులు, షాదీఖానాల నిర్మాణం, విదేశీ విద్య, ఫీజు రియంబర్స్మెంట్ వంటి అనేక కార్యక్రమాలను చేపట్టామని తెలిపారు. జగన్ వచ్చాక అవన్నీ రద్దు చేశారని మండిపడ్డారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు చేసి పేద ముస్లింలకు సబ్సిడీ రుణాలు అందజేస్తామని హామీ ఇచ్చారు. దుగ్గిరాల మండలం శృంగారపురంలో పలువురు తెదేపాలో చేరారు. పార్టీలో చేరిన వారందరికీ పసుపు కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు.